Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రభువైన యేసుక్రీస్తు వారి బాల్య దశపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రభువైన యేసు జన్మ సమాచారమును ముందుగా ప్రవచించిన దూత పేరేమిటి? ఆన్సర్ గబ్రియేలు. లూకా సువార్త మొదటి అధ్యాయము 26వ వచనము. సెకండ్ క్వశ్చన్, యేసు తల్లి పేరేమిటి? ఆన్సర్ మరియా. లూకా సువార్త మొదటి అధ్యాయము 30, 31 వచనములు. థర్డ్ క్వశ్చన్, ఆమె భర్త పేరేమిటి? ఆన్సర్ యోసేపు. లూకా సువార్త మొదటి అధ్యాయము 27వ వచనము. ఫోర్త్ క్వశ్చన్, యేసు బెత్లెహేములో ఎందుకు జన్మించవలసి వచ్చింది? ఆన్సర్ ప్రజాసంఖ్య వ్రాయబడుతున్న కాలమందు పుట్టినందున చేత ప్రతి కుటుంబము యజమానుడు తన స్వదేశమునకు వెళ్లాల్సి వచ్చింది. లూకా సువార్త మూడో అధ్యాయము 61వ వచనము. ఫిఫ్త్ క్వశ్చన్, యేసు యొక్క మొట్టమొదటి ఊయల ఏమిటి? ఆన్సర్ ఓ పశువుల తొట్టి. లూకా సువార్త రెండో అధ్యాయము 7వ వచనము. సిక్స్త్ క్వశ్చన్, ఆయనను మొట్టమొదట దర్శించినది ఎవరు? ఆన్సర్ గొర్రెల కాపరులు. లూకా సువార్త రెండవ అధ్యాయము 15, 16 వచనములు. సెవెంత్ క్వశ్చన్, యేసు జన్మించినట్లు వారు ఎలా తెలుసుకున్నారు? ఆన్సర్ ఓ దేవదూత వారికి చెప్పాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము 10వ వచనము. ఎయిత్ క్వశ్చన్, పరలోక దూతల సమూహము పాడిన పాట ఏమిటి? ఆన్సర్ సర్వోన్నతమైన స్థలములలో దేవునికే మహిమ, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము. లూకా సువార్త రెండవ అధ్యాయము 14వ వచనము. నైన్త్ క్వశ్చన్, యేసు అను పేరుకు గల అర్థము చెప్పుము.
ఆన్సర్ రక్షకుడు. మత్తయి సువార్త 1వ అధ్యాయము 21వ వచనము. 10th question, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని ఎవరు చెప్పారు? ఆన్సర్ సుమెయోను. లూకా సువార్త 2వ అధ్యాయము 25 నుంచి 29 వచనములు. 11th question, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు అని ప్రశ్నించినది ఎవరు? ఆన్సర్ యెరూషలేము వచ్చిన తూర్పు దేశపు జ్ఞానులు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1, 2 వచనములు. 12th question, తూర్పు దేశపు జ్ఞానులు ఏ విధంగా నడిపించబడ్డారు? ఆన్సర్ నక్షత్రము ద్వారా. మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనము. 13th question, వారు శిశువుగా ఉన్న యేసుకు సమర్పించిన 3 బహుమానములు ఏమిటి? ఆన్సర్ బంగారు, సాంబ్రాణి మరియు బోళము. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనము. 14th question, శిశువైన యేసును వధించాలని సంకల్పించినది ఎవరు? ఆన్సర్ హేరోదు. మత్తయి సువార్త 2వ అధ్యాయము 16వ వచనము. 15th question, ఆ సమయంలో యేసు మరియు ఆయన తల్లిదండ్రులు ఎక్కడ ఆశ్రయం కనుగొన్నారు? ఆన్సర్ ఐగుప్తులో. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.